హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఇవాళ మీకు చూపించే రెసిపీ స్వీట్ కార్న్ బోండా అండి. ఇంతకుముందు మనం స్వీట్ కార్న్ వడ అయితే ప్రిపేర్ చేసుకున్నాం, కానీ దానికంటే చాలా సింపుల్గా ఈ స్వీట్ కార్న్ బోండాని ప్రిపేర్ చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఇలా ఒక స్వీట్ కార్న్ని ఒలిచేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. వీటిని బాయిల్ చేయాల్సిన పని కూడా మనకు లేదనమాట. ఇప్పుడు మనం తీసుకున్న ఈ స్వీట్ కార్న్కి 1 టేబుల్ స్పూన్ దాకా కారం అయితే యాడ్ చేయండి. అలాగే కొంచెం ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవాలి. వీటితో పాటుగా 1 టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ అయితే యాడ్ చేయండి. అలాగే చిటికెడు వంట సోడా కూడా యాడ్ చేయండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ దాకా జీరా అయితే యాడ్ చేయండి. ఇక్కడ వామ్ కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ యాడ్ చేసి మొత్తం కూడా ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేయడం వల్ల ఈ బోండా అనేది క్రంచీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు వీటికి 1 కప్ దాకా శనగపిండి, బేసన్ పౌడర్ అండి, ఇది కూడా వేసేసుకొని మొత్తం కూడా ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల ఉప్పు, కారం ఇవన్నీ కూడా ఈవెన్గా స్ప్రెడ్ అవుతుందన్నమాట పిండిలో. అందుకు మనం ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇవి మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి తగినంత వాటర్ అయితే యాడ్ చేసుకొని బజ్జీ పిండి కన్సిస్టెన్సీ ఉంటుంది కదా, సో ఆ కన్సిస్టెన్సీలో మనం ప్రిపేర్ చేసుకోవాలి. మరీ ఎక్కువ గట్టిగా తడపకూడదు, అలా అని లూజ్గా కూడా తడపకూడదు. ఇలా కొంచెం ఈ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట.
ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే హీట్ చేసుకోవాలి. మనం తీసుకున్న ఈ పిండికి కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసేసుకోండి. సో ఆయిల్ అయితే ఇలా కొంచెం హీట్ అయిందో లేదో ఒకసారి ఒక డ్రాప్ వేసి టెస్ట్ చేసుకుందాం. సో ఆయిల్ అయితే మనకు హీట్ అయింది. ఇప్పుడు మనం తీసుకున్న ఇలా చిన్న చిన్నగా బోండాలాగా వేసేసుకోవాలి. మీరు కొంచెం పెద్దగైనా కూడా వేసుకోండి, ఇబ్బంది ఏమి ఉండదు. అన్నీ కూడా ఇలా ఆయిల్లో డ్రాప్ చేసేసుకొని ఇవి మంచిగా గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేయాలి. సో మంటని ఏంటంటే ఇక్కడ సిమ్లో అడ్జస్ట్ చేసుకొని ఫ్రై చేయండి. అప్పుడే మనకు లోపల వరకు కూడా కాలుతుందనమాట. ఒకవేళ హై ఫ్లేమ్లో ఉంటే ఏంటంటే అలాగే పచ్చి పచ్చిగా ఉంటుందండి. సో అందుకు మంటని అయితే ఇలా లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మంచిగా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఇవి కొంచెం క్రంచీగా మీకు తెలుస్తుంది అప్పుడే. ఇలా క్రంచీగా అయినప్పుడు తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకోండి. అంతే, చాలా సింపుల్గా రెడీ అయిపోయింది కదా రెసిపీ అయితే, చాలా ఈజీ కూడా కదా. ఇప్పుడు మిగిలిన పిండిని కూడా మనం బజ్జీల్లాగా డ్రాప్ చేసేసుకుందాం. ఇప్పుడు మనం ఆయిల్ని హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత మనము ఇలా బజ్జీని డ్రాప్ చేసిన తర్వాత మళ్ళీ లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని కాల్చుకోవాలి. సో ఇలా ప్రతిసారి చేసుకుంటేనే మనకు బజ్జీ అనేది ఇలా క్రంచీగా పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. సో చూసారా, లోపల వరకు కూడా మీకు ఎంత బాగా కుక్ అయిందో చూడండి, చాలా చాలా క్రంచీగా ఉన్నాయి. ఈ రెసిపీ నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కమెంట్ చేయండి ఇంకెలాంటి వీడియోస్ కావాలనేది. టేస్ట్ మాత్రం పర్ఫెక్ట్గా ఉందండి. Subscribe for more videos.